సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Andhra Pradesh ఎన్నికలకి సంబంధించి అలానే జాతీయ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా నాలుగో దశకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ని ఎన్నికల కమిషన్ రిలీజ్ చేసింది. ఇప్పటివరకు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన ఎన్నికల కమిషన్ ఇప్పుడు ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసినటువంటి నేపథ్యంలో ఏమేం మార్పులు జరగబోతున్నాయి, దీనివల్ల ఆంధ్రప్రదేశ్లో ప్రధానంగా అసెంబ్లీకి ఎన్నికలు జరుగుతున్నటువంటి తరుణంలో ఎటువంటి నియమావళి నిబంధనలు ఉండే అవకాశం ఉంది, ఈ అంశాలను ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. జాతీయ సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అలానే జాతీయ ఎన్నికలకు సంబంధించినటువంటి నాలుగో విడత నోటిఫికేషన్ని కేంద్ర ఎన్నికల సంఘం ప్రకటించింది. నాలుగో విడత ఎన్నికల సంఘం నోటిఫికేషన్ రిలీజ్ చేస్తూనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అసెంబ్లీ ఎన్నికలు కూడా నోటిఫికేషన్ విడుదలైంది. అంటే మొత్తంగా ఈ నాలుగో విడత నోటిఫికేషన్లో 10 రాష్ట్రాల్లో 96 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి ఎన్నికలు జరుగుతాయి. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇక ఆంధ్రప్రదేశ్లో 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ 175 అసెంబ్లీ నియోజకవర్గాల కంటే అసెంబ్లీ సీట్లకు సంబంధించినటువంటి ఎన్నికల ఓటింగ్ జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ మిగతా 96 పార్లమెంటు స్థానాలకు సంబంధించి చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్, బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్, జమ్మూ కాశ్మీర్లో మొత్తం 10 రాష్ట్రాల్లో ఇప్పుడు మే 13వ తేదీన పోలింగ్ జరగబోతుంది. దానికి సంబంధించినటువంటి షెడ్యూల్ రిలీజ్ అయినట్టుగా మనం దీన్ని చూడాల్సి ఉంటుంది. ఇక కేంద్ర ఎన్నికల సంఘం దీనికి సంబంధించి ఒక అధికారిక వెబ్సైట్లో కూడా కొన్ని అధికారికమైనటువంటి అంశాలని పొందుపరిచింది. సో ఇది మొత్తం డేటా. 18వ తేదీన నోటిఫికేషన్ అంటే అనౌన్స్మెంట్ ఆల్రెడీ మార్చి 16న అయిపోయింది. అంటే షెడ్యూల్ ప్రకటన వచ్చేసింది కాబట్టి మార్చి 16న అప్పుడు అనౌన్స్మెంట్ అయిపోయింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో ఇప్పుడు 18వ తేదీన నోటిఫికేషన్ వచ్చింది. తర్వాత 25వ తేదీ నామినేషన్ల స్వీకరణకి ఆఖరు తేదీ 25వ తేదీ. తర్వాత చూస్తే కనుక ఏప్రిల్ 26వ తేదీ నామినేషన్ల పరిశీలన ఉంటుంది. 29వ తేదీ నామినేషన్ల ఉపసంహరణకి ఆఖరి తేదీ. ఇక మే 13న పోలింగ్ జరుగుతుంది. జూన్ 4న అంతా కలిపి ఎన్నికలకు సంబంధించినటువంటి ఫలితాలు వస్తాయి. సో ఫోర్త్ ఫేజ్ ఎలక్షన్స్ జరగబోయాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఇక్కడ పక్క పక్కన మొత్తం ఇదంతా కూడా క్లీన్ ఒకటే రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఒకటే స్ట్రెచ్లో ఈ రాష్ట్రం రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి లోక్సభ నియోజకవర్గాలు అన్నీ అయిపోతున్నాయి. ఇక మహారాష్ట్ర, అలానే కొన్ని మధ్యప్రదేశ్కి సంబంధించిన ఒడిశాలో కొన్ని నియోజకవర్గాలు, జార్ఖండ్ కొన్ని నియోజకవర్గాలు, పశ్చిమ బెంగాల్ కొన్ని నియోజకవర్గాలు, ఉత్తరప్రదేశ్ కొన్ని నియోజకవర్గాలు, ఇలాగ మొత్తం 10 రాష్ట్రాలకు సంబంధించి జమ్మూ కాశ్మీర్లో కూడా ఇక్కడ ఉంది. మొత్తం 10 రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఈ గెజిట్ నోటిఫికేషన్ వచ్చేసింది. నోటిఫికేషన్ తర్వాత ఆంధ్రప్రదేశ్ పరిస్థితిని చూస్తే కనుక ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా కేంద్రం రిలీజ్ చేసింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని ప్రత్యేకంగా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే ఇక్కడ లోక్సభ స్థానాలతో పాటు 175 అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా పోలింగ్ జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇది. ఇందులో కూడా తెలుగులో రిలీజ్ చేశారు, అన్ని భాషల్లో రిలీజ్ చేశారు, అధికారిక భాషలు అన్నింటిలో కూడా. 17వ లోక్సభ కాలావధి ముగిసిన పిదప నూతన లోక్సభను ఏర్పాటు చేయడం కోసం సార్వత్రిక ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించినందునను ఇప్పుడు 1951 ప్రజాప్రాతినిధ్య చట్టంలోని 14వ విభాగపు 2వ ఉపభాగాన్ని పురస్కరించుకొని సదరు చట్టం యొక్క నిబంధనలు మరియు దాని క్రిందన ఇచ్చినటువంటి నియమావళి ఉత్తర్వులను అనుసరించి సభ్యులను ఎన్నుకోవడానికి సదరు పట్టిక యొక్క 1వ గడిలో నిర్దిష్టమైనటువంటి ఆంధ్రప్రదేశ్, బీహార్, జార్ఖండ్, మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, ఒడిశా, తెలంగాణ, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలు లేదా సందర్భాన్ని బట్టి కేంద్రపాలిత ప్రాంతమైనటువంటి జమ్మూ కాశ్మీర్ రాష్ట్రాల పరిధి లోపల ఇచ్చినటువంటి ఈ రెండవ గడిలోని నిర్దిష్టపరిచినట్టుగా పార్లమెంట్ నియోజకవర్గాలకు ఎన్నికలు నిర్వహించాలని రాష్ట్రపతి గారు భావిస్తున్నారు. ఇది డేటా మొత్తం అంతా కూడా ఇన్ఫర్మేషన్ అన్ని నియోజకవర్గాల డేటా ఇచ్చారు. అసెంబ్లీ, పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి డేటా మొత్తం వచ్చింది. సో ఈ ఎన్నికలు జరిగేటువంటి తరుణంలో ఇప్పటివరకు షెడ్యూల్ ప్రకటన అయింది, ఇప్పుడు నోటిఫికేషన్ వచ్చింది. సో నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎన్నికల కార్యాచరణలో వచ్చేటువంటి మార్పులు చేర్పులు ఏంటి, ప్రధానంగా అభ్యర్థులు అనుసరించాల్సినటువంటి నిబంధనలు ఏంటి, ఇందులో ప్రజలకు ముఖ్యంగా ఓటర్లకు వర్తించేటువంటి అంశాలు ఏమైనా ఉన్నాయా, ఈ అంశాలన్నింటినీ కూడా ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓవరాల్గా ఒక 12 కీలకమైనటువంటి అంశాలు ఈ నామినేషన్ల నిబంధనలు మొదలైన తర్వాత, నామినేషన్ల ప్రక్రియ మొదలైన తర్వాత ఈ అంశాలన్నీ కూడా వస్తాయి. ఎందుకంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ ప్రక్రియ ఒకేసారి మొదలవుతుంది. సో ఈ ఒకేసారి మొదలవుతుందంటే కనుక అన్ని దాదాపుగా ఈ కండిషన్స్ అన్నీ ఒకటే ఉండేటువంటి అవకాశం ఉంది కాబట్టి తెలుగు రాష్ట్రాలన్నింటిలో కూడా దీనికి సంబంధించినటువంటి చర్చ ఎక్కువగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఒకసారి దీన్ని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. తెలుగు రాష్ట్రాల్లో నామినేషన్ల స్వీకరణ ఎప్పుడైతే ఈ అనౌన్స్మెంట్ వచ్చిందో ఇమీడియట్గా అప్పుడే నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ అనేది మొదలైపోతుంది. సో మొదలైపోయిందంటే కనుక ఇమీడియట్గా కోడ్ అమల్లోకి వచ్చింది. ఇప్పటివరకు మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంది, కానీ ఇప్పుడు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా వచ్చేస్తాయి అనమాట. సో అందులో అభ్యర్థులు నామినేషన్ల దాఖలకు సంబంధించి 13 రకాల డాక్యుమెంట్లని తీసుకురావాలని, అన్ని రకాల డాక్యుమెంట్లు సక్రమంగా ఉంటే నామినేషన్లు స్వీకరణ చేయడం జరుగుతుంది. అంటే దీనికి సంబంధించి నా అభ్యర్థులు ఎవరైతే నామినేషన్స్ వేస్తారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి గైడ్ లైన్స్గా మనం వీటిని చూడాల్సి ఉంటుంది. 13 రకాల డాక్యుమెంట్లు, ఏ ఏ డాక్యుమెంట్స్ ఇవ్వాలనేటువంటి వాటి సమాచారం అందించేందుకు కావాల్సినటువంటి వ్యవస్థలను కూడా ఎలక్షన్ కమిషన్ ఏర్పాటు చేసింది. ఆల్రెడీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎలక్షన్ కమిషన్ ఒక మీడియా సెంటర్ను కూడా ఏర్పాటు చేసింది. ప్రతిరోజు సాయంత్రం 5 గంటలకి ఎలక్షన్ అప్డేట్స్ అందించేటువంటి బాధ్యత ఆ మీడియా సెంటర్ తీసుకుంది. సో ఆ క్రమంలో చూస్తే నామినేషన్లు వేసేటువంటి అభ్యర్థులకు సంబంధించినటువంటి గైడ్ లైన్స్గా వీటిని చూడాలి. ఇక పార్లమెంటరీ నియోజకవర్గం కోసం ఫామ్ 2A submit చేయాలి. అసెంబ్లీ నియోజకవర్గం కోసం ఫామ్ 2B అంటే రాజకీయ పార్టీలు ఇచ్చేటువంటి ఫామ్స్ ఇవి. ఏ పార్టీ నుంచి అభ్యర్థి బరిలో దిగుతారో ఆ అభ్యర్థిని తమ అధికారిక అభ్యర్థిగా డిసైడ్ చేస్తూ ఇచ్చేటువంటి పత్రాలు. తర్వాత నోటిఫైడ్ తేదీలలో ఉదయం, నోటిఫైడ్ తేదీలు అంటే ఆల్రెడీ మనం అనుకున్న 18వ తేదీ నుంచి 25వ తేదీ వరకు నామినేషన్స్ స్వీకరణకు ఇచ్చినటువంటి గడువు. అందులో ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు నామినేషన్ల స్వీకరణ జరుగుతుంది. అన్ని చోట్ల ఆర్ఓలు అంటే రిటర్నింగ్ ఆఫీసర్స్కి సంబంధించినటువంటి కేంద్రాలు ఏర్పాటు చేసిన ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం అలానే పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి. సో అలానే ఈ నామినేషన్ల స్వీకరణ విషయంలో పబ్లిక్ సెలవు దినాల్లో నామినేషన్లు స్వీకరించబడవు. అంటే పబ్లిక్ హాలిడేస్ ఉన్నటువంటి రోజుల్లో కుదరదు. కాబట్టి అభ్యర్థులు గరిష్టంగా 4 సెట్ల నామినేషన్లు దాఖలు చేయవచ్చు. ఎందుకంటే నామినేషన్లో ఉండేటువంటి లోటుపాట్ల వలన ఒక్కోసారి తిరస్కరణకు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి 4 సెట్ల వరకు గరిష్ట పరిమితి, మ్యాక్సిమం 4 సెట్ల వరకు నామినేషన్స్ దాఖలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఇప్పుడు ఈసారి కొత్తగా ఉన్నటువంటి, ఈసారి అంటే లాస్ట్ ఎలక్షన్స్ నుంచి కూడా ఇది అమలు అవుతుంది. గతంలో 3 నియోజకవర్గాలకి అభ్యర్థులు పోటీ చేయడానికి అవకాశం ఉండేది. కానీ ఈసారి దాన్ని 2కు మాత్రమే పరిమితం చేసినటువంటి పరిస్థితి. 2 కంటే ఎక్కువ నియోజకవర్గాల నుంచి అభ్యర్థులు నామినేషన్లు ఫైల్ చేయడం కుదరదు. గతంలో మనం చూసిన ఎన్టీ రామారావు గారు 3 నియోజకవర్గాల నుంచి పోటీ చేశారు. అటు కోస్తా, ఇటు రాయలసీమ, మరోవైపు తెలంగాణ, 3 నియోజకవర్గాలు అప్పుడు నామినేషన్స్. అప్పట్లో ఆ లిమిట్ లేదు. కానీ ఆ లిమిట్ కొత్తగా తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో 2 నియోజకవర్గాలకు మించి ఇక్కడ నామినేషన్స్ వేయడానికి అవకాశం లేదని చెప్పి ఎలక్షన్ కమిషన్ పెట్టినటువంటి నియమావళిని బట్టి మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఇక నామినేషన్ల దాఖలు సమయంలో అనుసరించాల్సినటువంటి కండిషన్స్ ఏంటి? 100 మీటర్ల పరిధిలో గరిష్టంగా 3 వాహనాలకు మాత్రమే అనుమతి ఉంటుంది. అలానే 5 వ్యక్తులు మాత్రమే అభ్యర్థితో సహా, అభ్యర్థితో కలిపి 5 వ్యక్తులు మాత్రమే ఆర్ఓ ఆఫీస్ అంటే రిటర్నింగ్ ఆఫీసర్, ఎలక్షన్ అసెంబ్లీ నియోజకవర్గాలు అయితే రిటర్నింగ్ ఆఫీసరు, అలానే పార్లమెంట్ నియోజకవర్గాలు అయితే కలెక్టరేట్లుగా మనం చూడాల్సి ఉంటుంది. నామినేషన్ల స్వీకరణకు సంబంధించి ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేశారు. అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా ఈ హెల్ప్ డెస్క్లు ఏర్పాటు చేస్తారు. అలానే అభ్యర్థి నామినేషన్ వేసిన దగ్గర నుంచి ఖర్చు అతని ఖాతాలో లెక్కించడం జరుగుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్ అంశం. అలానే అభ్యర్థులు ఇప్పటివరకు చేసినటువంటి ఖర్చుని కన్సిడర్ చేయకపోయినా కానీ నామినేషన్ల ప్రక్రియ మొదలైన రోజు నుంచి జరిగేటువంటి ప్రతి రూపాయికి కూడా ఖర్చు లెక్క చూపించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే ఈ ఎక్స్పెండిచర్ కమిటీలు కూడా ఎలక్షన్ కమిషన్ ఫామ్ చేసింది. అభ్యర్థులు చేస్తున్నటువంటి వ్యయాన్ని అంచనా వేస్తారు. వీళ్ళు సబ్మిట్ చేసినటువంటి డేటా అది దాదాపుగా సరిసమానంగా వచ్చినాయా లేదా, అంటే కంపారిజన్ ఉందా లేదా అనేటువంటి పోలిక ఉందా లేదా అనేటువంటి అంశాన్ని సీరియస్గా ఎలక్షన్ కమిషన్ పరిశీలనలోకి తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక పత్రికల్లో వచ్చేటువంటి ప్రకటనలు, పెయిడ్ న్యూస్ కూడా అభ్యర్థి ఖాతాలోకి లెక్కిస్తారు. ఇంకోటి ఈ ప్రకటనలకు సంబంధించి కూడా ఎలక్షన్ కమిషన్ అనుమతి తీసుకోవాలి. ఎలక్షన్ కమిషన్ అప్రూవల్ చేసిన తర్వాతే ఇవన్నీ కూడా రిలీజ్ చేయడానికి అవకాశం ఉంది. ఇప్పటివరకు ఎలా అయినా కానీ నడిపించుకుంటూ వెళ్ళారు. అబ్జెక్షన్స్ వచ్చిన వాటిని ఎన్నికల సంఘం పరిశీలించి నిలుపుదల చేసినటువంటి సందర్భాన్ని మనం చూసాం. కానీ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఇది పూర్తిగా మారుతుంది. ఎన్నికల సంఘం అనుమతి తర్వాతనే ఎన్నికల యాడ్స్ ప్లే చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలానే దానికి సంబంధించినటువంటి వార్తలను కూడా స్క్రూటినీ చేసేటువంటి స్కోప్ ఎన్నికల సంఘానికి ఉంటుంది. ఇక ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 40 లక్షల రూపాయల ఖర్చు పరిమితి ఉంటుంది. అలానే పార్లమెంటు అభ్యర్థికి అయితే 95 లక్షల రూపాయల ఖర్చు పరిమితి ఉంటుంది. సో ఇవి మేజర్ కండిషన్స్. అసెంబ్లీ పార్లమెంటుకు బరిలో దిగేటువంటి అభ్యర్థులు ఖర్చు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. అలానే ప్రమోషన్స్ విషయంలో ప్రయర్ అప్రూవల్ తీసుకున్న తర్వాతనే ముందుకు వెళ్లాల్సి ఉంటుంది. ఇది ఓవరాల్గా ఈ ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేసేటువంటి అభ్యర్థులకి పెట్టినటువంటి కండిషన్స్, ముఖ్యమైనటువంటి కండిషన్స్. అలానే వీటితో పాటు ఇంకా అనేక ఇతర అంశాలను కూడా, అంటే సామాజిక అంశాలను దృష్టిలో పెట్టుకొని కానీ మతపరమైనటువంటి అంశాలపైన కానీ ప్రచారం నిర్వహించేటువంటి క్రమంలో చాలా జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి గైడ్ లైన్స్ అన్నీ కూడా ఇచ్చారు. మొత్తంగా ఎలక్షన్ కమిషన్ ఈ వ్యవస్థనంతా కూడా రెడీ చేసినటువంటి నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా 42 పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఓటింగ్ జరిగేటువంటి నోటిఫికేషన్ కాబట్టి ఇది ఆయా నియోజకవర్గాల అన్నిటిపైన కూడా ఎలక్షన్ కమిషన్ పర్యవేక్షణ ఇప్పుడు మరింత ఎక్కువగా ఉండేటువంటి ఛాన్సెస్ ఉంటాయి. అలానే ప్రతిరోజు ఎలక్షన్ కమిషన్ అధీకృతమైనటువంటి అధికారుల చేత మీడియా అప్డేట్స్ కూడా ఇచ్చేటువంటి అవకాశానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అలానే ఎలక్షన్ మానిటరింగ్ సిస్టమ్ కోసం కూడా ప్రత్యేకమైనటువంటి విభాగాలను ఈసారి ఏర్పాటు చేశారు. టెక్నికల్గా కూడా అంటే రాబోయేటువంటి రోజుల్లో పోలింగ్ డే రోజు జరిగేటువంటి క్రమంలో కానీ సీసీ కెమెరాల పర్యవేక్షణ కానీ ఇవన్నీ కూడా టెక్నాలజీని ఎక్కువగా ఉపయోగించడానికి ఈసారి ఎన్నికల సంఘం ప్రయారిటీ ఇస్తుంది. కాబట్టి ఇక ఈ నియమ నిబంధనలు పాటించడంలో మాత్రం అభ్యర్థులు, రాజకీయ పార్టీలు ఖచ్చితంగా అక్కడ జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే సామాన్య ఓటర్లకు కూడా ఈ అంశాలు చేరేటువంటి క్రమంలో కొంత ఆసక్తి ఉండేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే సభలు, సమావేశాలు నిర్వహించడం, ఆత్మీయ సమ్మేళనాలు నిర్వహించడం ఇవన్నీ కూడా ఇక మీదట కౌంటబుల్ ఎక్స్పెండిచర్ కేటగిరీలోకి వస్తాయి. కాబట్టి మరింత జాగ్రత్తలు అవసరం అనేటువంటి అంశాలని ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ విడుదల చేయడం ద్వారానే ఒక సంకేతాన్ని ఇచ్చినట్టుగా ఉంటుంది. ఇక ఓటరు నాడిని పట్టుకోవడంలో ఎవరు ఏ విధంగా సక్సెస్ అవుతారో తెలుసుకోవాలంటే మనం జూన్ 4వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే. మరొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇప్పటివరకు ఇచ్చినటువంటి సర్వేలు కానీ, ఫీడ్బ్యాక్లు కానీ, ప్రజాభిప్రాయ సేకరణలు కానీ ఇక నుంచి ఎక్కడా కూడా ప్రసారం చేయడానికి అవకాశం ఉండదు. ఎన్నికల కమిషన్ పెట్టినటువంటి నిబంధనల ప్రకారం చూస్తే వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారు, ఈ అభ్యర్థి పై చేయి, ఆ అభ్యర్థి పై చేయి అనేటువంటి వార్తల విషయంలో కూడా జాగ్రత్త పాటించాల్సినటువంటి అవసరం ఉంటుంది. అలానే సర్వే సంస్థలు రిలీజ్ చేసేటువంటి డేటాను కూడా అధికారికంగా ప్రసారం చేయడానికి అవకాశం ఉండదు. జూన్ 1వ తేదీ లాస్ట్ ఫేజ్ అంటే 7వ ఫేజ్ పోలింగ్ కంప్లీట్ అయిన తర్వాత సాయంత్రం 5-6 గంటల తర్వాత మాత్రమే ఎగ్జిట్ పోల్స్ కానీ అభిప్రాయ సేకరణలు కానీ రిలీజ్ చేయడానికి ఎన్నికల సంఘం గడువు విధించింది. కాబట్టి జూన్ 1వ తేదీ వరకు ఎలాంటి అభిప్రాయ సేకరణలు ప్రసారం చేయడానికి మీడియాలో కూడా అవకాశం ఉండదు. కాబట్టి ప్రజలు తమ ఎదురుగా తమ వద్దకు వస్తున్నటువంటి అభ్యర్థులు, పార్టీలు చేసినటువంటి సర్వీసెస్, అలానే ప్రభుత్వం చేసినటువంటి పనితీరు, ఈ అంశాల ఆధారంగా నిర్ణయం తీసుకోవడానికి ఒక వెసులుబాటుగా దీన్ని మనం చూడాల్సి ఉంటుంది. దాదాపుగా ఈ నెల రోజుల సమయం, అంటే దాదాపు 3 వారాల సమయం పైన కనిపిస్తున్నటువంటి ఈ సమయం అత్యంత కీలకమైనటువంటి సమయంగా పరిగణించాల్సి ఉంటుంది. ఇక ఓటర్ చేతుల్లోనే నేతల భవిష్యత్తు ఉందన్న విషయం కూడా గమనించాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.